Allare Allari.
సార్ నన్ను క్షమించండి సార్, నన్ను క్షమించండి సార్, నన్ను క్షమించండి సార్. Sorry sir,
ఏంటి అది?
పట్టుకోండి సార్.
ఏంటి?
మిమ్మల్ని ఏం చేయట్లేదు సార్, మిమ్మల్ని ఏం చేయట్లేదు, ప్లీజ్ సార్, ఒక్క నిమిషం సార్.
అయ్యో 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 అయ్యో,
సారీ సార్, నా వల్ల మీ చొక్కా తడిసిపోయింది. చిటికలో వాష్ చేసి తీసుకొస్తాను సార్, ప్లీజ్ సార్.
భలే వాడివయ్యా.
Excuse me sir.
Yes, come in.
Oh my God!
అలా భయపడిపోయిందేంటి?
No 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 no!
ఏం చేశారు సార్? ఆ అమ్మాయి ఎంత భయపడింది?
నా సిక్స్ ప్యాక్ బాడీ చూసి భయపడిపోయిందయ్యా.
నీ సిక్స్ ప్యాక్ కాదు, కింద ప్యాంట్ లేదని భయపడి ఉంటుంది.
ఏంటయ్యా గొణుగుతున్నావు?
ఏం లేదు సార్, ఇదిగోండి సార్ మీ షర్టు. సార్ నన్ను క్షమించండి సార్.
కారులో ఏమన్నావు? నేను సైకోనా,
శాంతమూర్తి అండి,
పిచ్చోడ్నా, రాక్షసుణ్ణా?
మంచివారండి, దేవుడండి. మీరు నవ్వారంటే నన్ను క్షమించేశారు.
కూర్చోవయ్యా.
క్లోజ్ చేస్తారేమో అనుకున్నాను, కానీ ఇంత క్లోజ్ అవుతారని అనుకోలేదు సార్.
అయినా అంత టెన్షన్గా వచ్చే బదులు కాస్త ముందు రావచ్చు కదయ్యా.
నా టెన్షన్ మీకు తెలియదు సార్.
ఏంటయ్యా నీ టెన్షను?
పిల్లలు సార్,
పిల్లలుంటే సరదాగానే టెన్షన్ ఎందుకయ్యా?
పిల్లలుంటే పర్లేదు సార్, కానీ వాళ్ళ అల్లరుంటేనే కష్టం సార్.
పిల్లల్ని కనడం కాదయ్యా, పెంచడం కావాలి. చైల్డ్ సైకాలజీ తెలియాలయ్యా.
మీకు తెలుసా సార్?
తెలుసా? బుక్ కూడా రాశాను.
అయితే బుక్ నాకు ఇస్తారా
బుక్ ఏమిటయ్యా, డైరెక్ట్గా మీ పిల్లలకి కౌన్సిలింగ్ ఇస్తాను, వెళ్ళి తీసుకురా.
సార్? మిగతా పిల్లలు వేరు, నా పిల్లలు వేరు సార్.
కానీ నేను ఇంకా వేరు. చెప్పింది విని మీ పిల్లల్ని తీసుకురా.
సరే సార్, వాళ్ళొస్తే మీ బుక్కులో కొత్త పాయింట్ రాసుకోవాలి. ఉంటాను సార్.
అలాగేనండి, మీరు అడిగిన కొత్త పాలసీల గురించి అన్ని వివరాలు త్వరలో చెప్తానండి. ఆ, ఓకే అండి.
మమ్మీ,
ఏంటన్నా?
ఇదిగో ఈ సెల్ ఫోన్ తీసుకో. ఇందులోని కొత్త పాలసీ డీటెయిల్స్ అన్ని గూగుల్లో ఉన్నాయి. టెక్నాలజీ వాడమ్మా, అప్డేట్ అవ్వు.
సరేరా.
మంగా, మంగా, కాఫీ తీసుకురావే,
అయ్యో ఆ అమ్మా తెస్తున్నానమ్మా, వంట చేస్తున్నాను.
తొందరగా తీసుకురావే, తలపోటుగా ఉంది.
అయ్యో తెస్తున్నాను,
అమ్మా
తీసుకొస్తున్నా.
బాబాయ్,
ఏమైందమ్మా?
వేడి వేడి కాఫీ మొహం మీద పెట్టావేంటే?
మొహం దగ్గర పెట్టానా? ఎప్పుడానే ఇచ్చాను కదా.
అదిగో చేతులు అట్టగానే నా మొహం మీద పెడుతున్నావు, నన్ను కొడతావా ఏంటి?
నేనెందుకు కొడతాను?
అమ్మమ్మకేం కాలేదమ్మా, జస్ట్ కళ్ళజోడులో చేంజ్ వచ్చింది అంతే. అమ్మమ్మకి చూపుతోకి దూరం ఉన్నవి సరిగ్గా కనపడట్లేదు కదా, అందుకే అవి దగ్గరగా కనపడాలని త్రీడీ కళ్ళజోడుగా మార్చేశా.
అవును
వామ్మో! అవును రోయ్, ఇప్పుడు మామూలుగానే కనిపిస్తున్నాయే.
ఇంట్లో నాలాంటి సైంటిస్ట్ ని పెట్టుకొని మీరు తెలుసుకోలేకపోతున్నారు. ఇంకా త్రీ డీయే కాదు, four D, five D, six D కూడా కనిపెడతా, చూస్తూ ఉండండి.
చూడు.
కర్మ కర్మ.
మంగగారు, మంగగారు,
ఆ ఓ భవానీ గారా, రండి కూర్చోండి.
అంత టైం లేదమ్మా, ఇంకా చాలా చోట్లకి వెళ్ళాలి.
ఏమిటి విశేషం? చేతిలో కార్డులేంటి?
మా అమ్మాయికి పెళ్లి కుదిరింది, వచ్చే ఆదివారమే పెళ్లి.
ఆహా.
మీరు తప్పకుండా రావాలి.
తప్పకుండా వస్తాం.
వస్తామండి.
అదేంటి కాఫీ తీసుకోకుండా వెళ్ళిపోతున్నారు?
పర్వాలేదమ్మా, ఈసారి వచ్చినప్పుడు తీసుకుంటాను. వెళ్ళొస్తానండి.
ఆ
అమ్మా మంగా,
ఏంటమ్మా,
అదేనే నీ పెళ్లి గురించి.
జరగని వాటి గురించి మాట్లాడడం అనవసరం అమ్మా.
చేసుకుంటే జరుగుతుంది,
చేసుకోనని తెలిసి మళ్ళీ పెళ్లి విషయం మాట్లాడతావేంటమ్మా?
అదే ఎందుకు చేసుకోవని అడుగుతున్నాను.
చేసుకుంటే పిల్లల్ని.
చెప్పొద్దు. పిల్లల్ని నాలాగే మంచిగా చూసుకునే భర్త దొరుకుతాడా అని అడుగుతున్నావు. ఇన్ని సంవత్సరాల నుంచి వింటూనే ఉన్నానే, ఎందుకు రాడే? వెతికితే ఎవరో ఒకడు రాకుండా ఉంటాడా? అసలు నువ్వు వెతకనిస్తేనా? మంగా, నువ్వు సంతోషంగా ఉండాలని నాకు మాత్రం ఉండదా ఏంటే?
నా సంతోషం పిల్లల్లోనే ఉందమ్మా. వాళ్ళ కోసం పడే కష్టం కూడా నాకు సుఖంలానే ఉంటుంది.
కానీ
ఇక ఆ విషయం వదిలేసాయి.
హలో,
నేను మీ ఇంటి వానను మాట్లాడుతున్నాను.
నేను మీ ఇంట్లో అద్దెకుండేవాడిని మాట్లాడుతున్నాను.
తెలుసు, అందుకే చేశాను. కోక మీద ఉన్నప్పుడు కామెడీ చేయొద్దు. మీరు ఒకసారి అర్జెంటుగా ఇంటికి రావాలి.
నేను అలాంటి వాడిని కాదండి.
ఏడ్చావు, మీరు ఇల్లు ఖాళీ చేయాలి.
మా పిల్లలు ఏమైనా చేశారా?
మామూలుగా కాదు.
ఇంట్లోనే జాగ్రత్తగా ఉండండి అని చెప్పానే.
ఓహో, దిగిన ప్రతి చోట ఇదే తంట. ఇక లాభం లేదు, వెంటనే వచ్చి ఇల్లు ఖాళీ చేయండి.
రావడానికి ఆఫీస్లో ఖాళీ లేదండి.
ఇల్లు ఖాళీ చేయించడానికి మాకు మనుషులు దొరుకుతారండి.
ఓ, మీరంత కాక మీద ఉన్నారా? తొందరపడి మీరేం చేయకండి. నేను బాస్ని ప్రాధాయపడైనా వెంటనే వచ్చేస్తాను.
అయితే నేను ఎదురు చూస్తాను.
ఇల్లు అద్దెకి తీసుకోవడం బదులు ఓ పెద్ద క్యారవన్ అద్దెకి తీసుకోవడం బెటరు. ఈ పిల్లలతో చాలా కష్టం. May come in sir?
అమ్ము, వీడొచ్చాడంటే కాఫీ మీద పడిపోతుంది.
సార్, నాది చిన్న రిక్వెస్ట్.
ఏంటయ్యా?
కొంచెం అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి.
నువ్వు వచ్చి ఎంతసేపు అయిందయ్యా?
మా పిల్లలకు ఆ టైం చాలు సార్.
ఏమైందయ్యా?
చెప్పాను కదా సార్ మా పిల్లల గురించి, వాళ్ళు ఏదో చేశారు. ఇల్లు ఖాళీ చేయమని ఓనర్ ఫోన్ చేశారు.
ఖాళీ చేస్తావా?
వెళ్ళి రిక్వెస్ట్ చేసుకుంటాను సార్.
వచ్చేటప్పుడు మీ పిల్లలు తీసుకురా.
కౌన్సిలింగ్ ఇవ్వటానికా సార్?
అవునయ్యా.
అయితే మీరు నాకు మాట ఇవ్వాలి.
ఏంటది?
నా పిల్లల వల్ల ఇక్కడ ఏం జరిగినా నా ఉద్యోగం మాత్రం తీయనని.
<laughs> పిల్లల సైకాలజీ మీద బుక్కు రాశానని చెప్పినా కూడా నేను మీ పిల్లల్ని మారుస్తానని నమ్మలేకపోతున్నావా?
మీ నమ్మకం మీది, నా నమ్మకం నాది. ఉద్యోగానికి ఏ ప్రాబ్లం లేదంటే నాకేం ప్రాబ్లం లేదు సార్.
సరేనయ్యా, ఇక్కడ ఏ ప్రాబ్లం జరిగినా నీ ఉద్యోగానికి మాత్రం నో ప్రాబ్లం, ఓకేనా?
అమ్మయ్యా, వెళ్ళొస్తాను సార్.
అమ్మయ్యా, వెళ్ళిపోయాడు. ఇప్పుడు ప్రశాంతంగా కాఫీ తాగొచ్చు.
చాలా thanks sir. అడిగిన వెంటనే పర్మిషన్ ఇచ్చారు సార్. మీరే పోసుకున్నారు సార్.
నీ వల్లేనయ్యా.
షర్టు మీరే ఉతికేసుకోండి సార్, అసలు టైం కూడా లేదు. వస్తాను సార్, సారీ సార్.
వీడొస్తే చాలు నాకు టెన్షన్ పెడుతున్నాడు. ఛీ!
అమ్మ నాయనోయ్, చచ్చానే, నడు విరిగిపోయింది. వామ్మో మంగా, నడు విరిగిపోయింది.
అయ్యయ్యో, అయ్యో, ఏంటమ్మా ఏమైంది?
అయ్యో నాయనోయ్ నాయనోయ్ నాయన, అమ్మో, ఒరే ఒరే, నా నడు విరిగిపోతే ఫోటోలు తీస్తాను. ఒరే, అన్ని బడవ కన్నాలోనే నా నడు విరిగిపోయిందిరా నాయనా.
సూపర్ అమ్మమ్మ, నువ్వు సూపర్.
చంపుతాను మీ మొఖాలు మండ. నడుము విరిగిపోతే ఫోటోలు, వామ్మో.
ఏంటమ్మమ్మా, నువ్వు పడుకునే ముందు ఈ మంచంపై పడుకోవచ్చా అని నన్ను ఒక్క మాట అయినా అడగలేదేంటమ్మమ్మ?
తిప్పకాయడా, నేను చంపుతాను ఏదో. అమ్మో నాయనోయ్ నాయనోయ్ నాయనోయ్.
మంచం కోళ్ళు విప్పేశా అని చెప్పేవాడిని కదా.
అయ్యో, మంచం కోళ్ళు ఎందుకు విప్పావురా?
క్రికెట్ ఆడుకోవడానికి వికెట్ దొరకలేదు, నాన్న
వచ్చావా? మీరు వెంటనే ఇల్లు ఖాళీ చేయండి.
గిన్నె ఖాళీ చేయండి అన్నంత ఈజీగా చెప్తారేంటి? అసలు ఏమైంది?
ఈ లెటర్ చదవండి, మీకే తెలుస్తుంది.
హాయ్ సిరి, ఎవరండి?
మా అమ్మాయి.
ఆహా, this is Charan. మా అబ్బాయి. నా దగ్గర ఎక్కువ టైం లేదు, నీ కస్తమానం బయటకు వచ్చే అవకాశం లేదు. నాకైతే నీ మీద టన్నుల టన్నుల లవ్ ఉంది. నిజంగా నిజంగా నువ్వే రాసావా, లేకపోతే ఎవరైనా చెప్తే రాసావా?
నేనే రాశాను నాన్న.
ఏయ్, నీలో ఒక పజ్జగాడే ఉన్నాడని తెలుసు గాని ఇలా రాతగాడున్నాడని ఇప్పుడే తెలిసిందిరా. Keep it up my boy.
Thanks నాన్న.
నువ్వేం పెద్ద మనిషి అయ్యా, తిడతావు అనుకుంటే పొగుడుతున్నావు.
మీరు ఈ లెటర్లో మావాడికి మీ అమ్మాయి మీద ఉన్న ప్రేమను చూస్తున్నారు, కానీ నేను మా వాడికి రైటర్గా ఉన్న ఫ్యూచర్ని చూస్తున్నాను. పొగడకుండా ఎలా ఉంటారండి?
ఇంకా నయం, నువ్వు ఈ లెటర్ పూర్తిగా చదవలేదు. చదువుంటే మీ అబ్బాయికి మా అమ్మాయికి పెళ్లి సంబంధం కూడా మాట్లాడినా మాట్లాడేస్తావు. ఇంకా నీతో మాట్లాడనవసరం.
ఈ మాత్రం దానికి ఖాళీ చేయటం ఎందుకండి? మావాడు చేసిన తప్పే, ఇంకెప్పుడూ చేయడు. సారీ చెప్పించరా? రే సారీ చెప్పరా.
నువ్వు కూడా ఏంటి నాన్న, నువ్వు ఆవిడ్ని మారుస్తావు అనుకుంటే నన్ను మారమంటావేంటి?
చూసావా చూసావా, వాడు మారడు. మీరు ఇల్లు మార్పండి.
వాడి సంగతి మీకెందుకండి, నేను మారుస్తా కదా, నాకు వదిలేయండి.
మరైతే పాప సంగతి ఏమిటి?
ఇదేం చేసింది?
చెప్పడం ఎందుకు బాబు, చూపిస్తాను రండి.
మీ అమ్మగారే, నేను మీ చెల్లిగారేమో అనుకుంటున్నాను. అసలు మేకప్ వేస్తే వయసు కూడా తెలియట్లేదు సుమి.
ఆ
అంటే అదే కడిగేసుకుంటే పోతుంది కదండి.
మరి నాకు తగిలిన డబ్బులు?
ఆవిడికి మేకప్ వేస్తే మీకు దెబ్బలు తగలటం ఏంటండి?
మేకప్ వేసినందుకు సీరియస్ అయ్యానని అదిగో అది అదే వైలెంట్ అయి నన్ను చితగొట్టేసింది.
కొట్టడం పూర్తవకుండానే పరుగులు తీసిందన్న, లేకపోతే కావాలకుండా కొట్టి కొమ్మలకు పంపించేసేదాన్ని.
చూసావా, నీ పెంపకంలో వీళ్ళు పిల్లల్లా కాదు, పిల్ల రాక్షసుల్లా తయారయ్యారు. వీళ్ళు దిక్కుమాల చేష్టలు చూస్తుంటే కాళ్ళు ఎరగొట్టాలనిపిస్తుంది. ఇలాగే ఉంటే ఎప్పుడోకప్పుడు ఎవడో ఒకడు కాలు చెయ్య మెడ తొడ ఇడ్చేసేస్తాడు. అప్పుడు తెలుస్తుంది నీకు.
ఏంటే తెలిసేది? వీళ్ళ తప్పుంది కదా అని ఊరుకుంటుంటే ఓ రెచ్చిపోతున్నావు. ఇంకా ఎక్కువ మాట్లాడితే కాలు చేయి మేడ నేనే తిప్పేస్తానే.
ఏంటి నన్నే ఏ అంటావా?
అంటానే అంటాను, ఉబ్బిపోయిన బొబ్బటి మొహం నువ్వును.
ఇదిగో మళ్ళీ మాటలు మీరుతున్నావు.
ఇంకా ఎక్కువ మాట్లాడితే డ్రైనేజ్లో పడేసి తొక్కేస్తా. ఆగండి రా, ఆగండి ఆగండి, నేను మాట్లాడతాను కదా.
వీళ్ళు ఎవరు అనుకుంటున్నారు? వీళ్ళ పిల్లలు కాదు, ఆ దేవుడు నాకు ఇచ్చిన వరాలు. వీళ్ళు ఏమన్నా అంటే ఊరుకుంటా అనుకుంటావా?
అవునన్నా, ఊరుకోకూడదు.
ఆగమ్మా, ఆగు, నేను మాట్లాడుతున్నా కదా, ఆగు. మీరు స్పీడ్ తగ్గించండి రా. జరిగిందేదో జరిగిపోయింది, ఇంకోసారి అంత గట్టి కొట్టర్లేండి. అంటే కొట్టద్దని నేను చెప్తానులేండి.
ఏంటై నువ్వు మాట్లాడేది?
అది కాదండి.
అది కాదు లేదు, ఇది కాదు లేదు, మీరు వెంటనే ఇల్లు ఖాళీ చేయండి, లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
ఇప్పటికిప్పుడు ఖాళీ చేయమంటే ఎలా? కనీసం ఓ నెల రోజులైనా టైం ఇస్తే.
అప్పుడు కూడా ఇల్లు మారిపోతే?
పోలీసులకు కాదు, ఏకంగా మిలిటరీకే కంప్లైంట్ ఇవ్వండి.
అయితే ఈ నెల మీరు ముప్పై ఒకటో తారీఖు ఇల్లు ఖాళీ చేస్తున్నారు, అప్పటి వరకు కాస్త జాగ్రత్తగా ఉండండి.
పదండి.
ఏమైంది నాన్న? ఎందుకు అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశారు?
ఆ విషయం వాళ్ళని అడిగితే వాళ్ళేం చెప్తారు? తప్పు చేశారు కదా.
ఏం చేశారు?
మా ఆవిడ పక్కింటికి వెళ్ళింది. ఇంట్లో నేను ఒక్కనే హాల్లో కూర్చుని పేపర్ చదువుకుంటున్నాను. ఈ విశ్వం ఉన్నాడే, వచ్చి టీవీ చూస్తానన్నాడు. సరే కదా అని రిమోట్ ఇచ్చాను.
మీరు ఒక అవకాశం ఇస్తే ఈ బ్లాక్ అండ్ వైట్ సినిమాని కూడా మీ టీవీలో కలర్ లో వచ్చేలా చేస్తాను. ఆ కాదు, ఓకేనా?
Not okay, నాకేం అలా అక్కర్లేదు.
సరే అంకుల్, మీ బ్యాడ్ లక్, నేనేం చేయను.
ఉండు, నేను ఇప్పుడే వస్తాను. ఏంట్రా నువ్వు చేస్తున్న పని? పిక్చర్ ట్యూబ్ ను కుక్క పిల్లని కడిగినట్టుగా పీచుతో తోమేస్తున్నావేంట్రా?
ఫోటో తీస్తే నేటివ్ వస్తుంది, నేటివ్ కడిగితే ఫోటో వస్తుంది. అలాగే నా సైంటిస్ట్ బుర్ర వాడి పిక్చర్ ట్యూబ్ కడిగితే black and white cinema colour లో ఎందుకు రాదు అనిపిస్తుంది.
అలా వీడు నా టీవీని సర్వనాశనం చేశాడు.
ఓ సింతేనా? అయినా ఓనర్కి అద్దెకుండే వాళ్ళకి ఉన్న సంబంధం గురించి ఒక ఆంగ్ల కవి ఏమన్నాడో తెలుసా?
ఆంగ్లంలో వద్దులండి, ఇక్కడ నాకు అర్థం కాదు, తెలుగులో చెప్పండి చాలు.
ఇద్దరి మధ్య ఉన్న సంబంధం సెల్ ఫోను సిమ్ కార్డ్లా ఉండాలి కానీ సెల్ ఫోను సెల్ టవర్లా ఉండకూడదు అన్నాడు.
ఆ బాగా చెప్పింది రండి, పెదరాయడం లేక. ఏమండి, ఇందుకే నా టీవీ సంగతి ఏంటి?
రిపేర్ చేస్తానండి, రిపేర్ చేస్తానండి.
మరి మా ఆవిడ ఆ మా ఆవిడ రిపేర్ చేయడం నీ వల్ల కాదు.
ఏ
అదిగో ఉందిగా నీ కూతురు మాయా, తనేం చేసిందంటే,
ఆంటీ ఆ బుక్ ఏం చదువుతారు గాని నేను మీకు ఒక మంచి స్టోరీ చెప్పనా?
ఆ చెప్పమ్మా.
చెప్పు.
అదొక రాజమందిరం. రాత్రిరంతా నిర్మానుషంగా ఉంది. అక్కడ ఆత్మలు తిరుగుతుంటా. రాజుగారు రాణిగారు ఆత్మహత్య చేసుకొని దయ్యాలుగా మారారు. అదిగో అదిగో రాత్రిపూట అరుపులు వినిపిస్తాయి.
అరుపులు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఏంటి? లక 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 లక. దయ్యాన్నే ప్రశ్నిస్తావా?
ప్రశ్నించను, ప్రశ్నించను.
అదమ్మా జరిగింది. మీ కూతురు చెప్పిన దెయ్యం కథ విని మా ఆవిడకి భయంతో మాట పడిపోయింది తెలుసా?
మీ ఆవిడికి మాట పడిపోతే నీకే మంచిది కదా, నీతో గొడవ పెట్టుకోదు.
అవును కదా?
ఇక్కడ నాకు కాలిపోతుంటే అవును కదా అని అమాయకంగా అడుగుతారేంటండి?
సారీ అండి, మా ఇద్దరు పిల్లల తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను.
మీ ఇద్దరు పిల్లలు ఒక ఎత్తు అయితే ఈ దృశ్యం నా కాపురంలో నిప్పులు పోయిపోయాడు.
టెన్షన్ పడకండి, నేను నీళ్లు పోసి చల్లారుస్తానుగా.
ఏంటి జోకులా? ఇక్కడ అస్సలు నవ్వు రావట్లేదు.
మీరు ఏడుపు కొట్టు ముఖంలేండి.
అసలేం జరిగిందో ముందు మా దృశ్య ఏం చేశాడో చెప్పండి.
మా పని మనిషి బట్టలు మడత పెడుతూ దురదగా ఉంది గోకండి అంటే
పని మనిషి గోకమంటే గోకేశారా?
ఏంటండి అలా మాట్లాడతారు? పాపం ఆవిడకి చెయ్యి అందకపోతే నేను కొంచెం సాయం చేశాను.
ఆ రిటైర్ అయ్యే వయసులో మీకు ఇదే పోయే కాలం.
ఏంటమ్మా నువ్వు పిల్లల్ని తిడతావనుకుంటే నన్ను తిడతావేంటి?
తప్పు చేస్తే పిల్లలైనా పెద్దలైనా ఒకటే.
వామ్మో, ఫ్యామిలీ ప్యాకేజీ మొత్తం ప్రమాదకరంగా ఉన్నారే.
మీరు పని మనిషిని గోకిన విషయం మీ ఆవిడకి తెలిస్తే మీకేంటి ప్రమాదం?
ఆవిడ ఆయన్ని రక్కేస్తుందమ్మా.
అలాగేం జరగదు, అలాగేం జరగదు. అయినా మా ఇంట్లో విషయాలు నీకెందుకురా అంటే వీడు నన్ను బెదిరిస్తున్నాడు. ఆ పని మనిషికి నాకు మధ్యలో ఏదో ఉందని వీడు నన్ను బ్లాక్మెయిల్ చేయబోయాడు. పిల్లలు అబద్ధం చెప్పినా అందరూ నమ్ముతారు కదా.
అంటే మీరు పని మనిషినే?
ఆ అదేం లేదు, అదేం లేదు, అంతా పచ్చి అబద్ధం.
అంకుల్ అబద్ధం చెప్తాడమ్మా.
ఏంట్రా అబద్ధం? ఇంకొక మాట మాట్లాడావంటే చిన్న పిల్లాడని కూడా చూడకుండా.
దిగు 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 దిగు.
నువ్వు ఇలా మాట్లాడితే నేను చూపించకుండా ఉన్నాను.
చూపించరా?
రే, ఫోటోలు కూడా తీసావా?
వీడియో కూడా తీసా.
ఏదేది నాకు కూడా
చూసావా వీడు చేసిన పని?
చూశాను, ఎఫెక్టులతో సహా క్లియర్ గా చూశాను. చిచి,
అయినా మీ ముగ్గురు పిల్లలు పరమ వెధవలు. తినడానికి తినడానికి తప్ప దేనికి పనికిరారు. అదే నేనైతే ఏ సముద్రంలో పడేసేవాడిని.
ఎక్స్క్యూజ్ మీ,
చెప్పండి.
జాగ్రత్త.
ఇంటి ఓనర్ని నన్నే కొడతావా?
ఇంటి ఓనర్వా లేదంటే ఒంటి ఓనర్వా? ఛీ, కొట్టడం కాదు, నరికి పోగులు పెడతారు. నా పిల్లల్ని ఇంకొక మాట అన్నావంటే చంపేస్తాను. ఎవరనుకుంటున్నా వాళ్ళంటే? నా జీవితం, నా సర్వస్వం, నా ప్రాణం.
నాకు మాత్రం నరకంగా ఉంది. ఖాళీ చేసేయండి, అర్జెంటుగా ఇల్లు ఖాళీ చేసేయండి.
అలాగే చేస్తాంలే, ఒక నెల ఆగు.
సరే,
నీ భయం ఏంటో అర్థమైంది. నీ పని మనిషి విషయం మీ ఆవిడకి చెప్పంలే, మాకు సంస్కారం ఉంది.
మంచిది, మీ సంస్కారానికి నమస్కారం.
సరే సరే, పదండి లోపలికి.
అమ్మ మంగ.
ఏంటమ్మా?
వీళ్ళతో ఎన్నాళ్ళని వేగుతావు?
ఏం చేయమంటావు?
ఏ హాస్టల్లో అయినా పడేయొచ్చు కదా.
సరే, అలాగే చేస్తాను. వీళ్ళని హాస్టల్లోనూ నిన్ను ఏ ఓల్డేజ్ హోంలోనూ పడేస్తాను, సరేనా?
Allare Allari.